కోర్టుకు ఈడుస్తాం, అసెంబ్లీ సాక్షిగా కడిగి పారేసిన మాజీ ఆర్థిక మంత్రి. నిన్న హరీష్ రావుకు సంబంధించి ఒక్క మాటలో చెప్పాలంటే అసెంబ్లీ ఎందుకు వచ్చాంరా నాయనా అనే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ మంత్రులకు. అసెంబ్లీకి అసలు మేము ఎందుకు వచ్చినాంరా నాయనో అనుకునే కాడికి వచ్చింది. హరీష్ రావు ఆల్మోస్ట్ సిక్స్ల మీద సిక్స్లు బుల్లెట్ దించి పడేసింది నిన్న. ప్రశ్నకు ఎంబటే సమాధానం, కౌంటర్కు ఎన్కౌంటర్. అసలు నిన్న అసెంబ్లీ రచ్చరచ్చండి. 7 లక్షల కోట్ల అప్పైందని ఎవడు వాడన్నది, ఎట్లన్నారు, ఎవరు వాళ్ళు ఈ దుష్ప్రచారం ఎందుకు చేసిళ్ళు, కోర్టుకు ఈడుస్తాం బిడ్డ అన్నాడు. క్లారిటీ అయిపోయింది. ఒక్కసారి చూడుర్రి, పూర్తి స్థాయిలో ఎఫ్ఆర్బిఎం అప్పుల సంఖ్య 3,89,673 కోట్లు, కార్పొరేషన్ అప్పులు 1,27,208 కోట్లు, ప్రభుత్వ గ్యారంటీల రుణాలు చెల్లించాల్సిన అవసరం లేని రుణాలు 95,000 కోట్లు, ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వని రుణాలు చెల్లించాల్సిన అవసరం లేని 59,000, మొత్తం అప్పులు 6.71 లక్షల కోట్లు, ప్రభుత్వం చెల్లించాల్సి అవసరం లేని అప్పుల మొత్తం 1,54,876 కోట్లు ప్లస్ 3 ప్లస్ 4 అంటే ఇది దాంతోపాటు బీఆర్ఎస్ తీసుకొని అప్పు 99,385 కోట్లు, మొత్తం అప్పు 4.17 లక్షలు. ఇవి అప్పుల వివరాలు. ఉమ్మడి ఏపీ నుంచి వారసత్వంగా మనకు అప్పు ఎంత వచ్చింది? 72,658 కోట్లు ఉమ్మడి, అంటే తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయేటప్పుడు. ఈ ప్రభుత్వంలో డిసెంబర్ నుంచి మార్చి వరకు చేసిన అప్పెంత? 15,118 కోట్లు. 2014 కన్నా ముందు గ్యారంటీల పేరుతో వారసత్వంగా వచ్చిన అప్పు 11,609 కోట్లు. సో పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. అప్పుల చిట్టాను హరీష్ రావు ఏం చేసిండంటే ఇట్లా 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 క్లారిటీ కడిగి పడేసిండు ఒక్కొక్కరిని. ఏం మాట్లాడుతున్నావు, ఏం కథ, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు అనే కాడికి అయిపోయింది. నిన్న అసెంబ్లీ చూడాలండి, తెలంగాణ ప్రాంత బిడ్డ మీరు ఏదైనా మిస్ గారు, కానీ అసెంబ్లీ మిస్ కాకూడదు. నేనే చెప్తున్నా కదా, ధూమ్ ధామ్ ఉంటుంది. ఇందులో ఏదైనా తప్పుంటే మంత్రి బట్టికి ఇప్పుడే చెప్పాలి. తర్వాత ఎవరైనా 7 లక్షల కోట్లంటే హక్కుల నోటీసులు ఇస్తాం, లీగల్ నోటీసులు పంపిస్తాం, కోర్టుకు గుంజి తీరుతాం. కాంగ్రెస్ నేతలకు హరీష్ రావు ఘాటు హెచ్చరిక. శ్వేతపత్రం లెక్కలతో సర్కారు ఆట కట్టించిన వైనం. రేవంత్ ప్రభుత్వ రుణాలపై సాధికారిక గణాంకాలు. ఏడాదిలో కాంగ్రెస్ సర్కారు అప్పు ఎంత? 1.27 లక్షల కోట్లు. ఏమయ్యా ఎన్ముల రేవంత్ రెడ్డి గారు, ఓ యూనివర్సిటీ కట్టిర్రా, ఓ దావఖానా కట్టిర్రా, ఓ ఇల్లు కట్టిర్రా, ఓ రోడ్లేసిల్లా, ఏం చేసిల్లని మీరు 1.27 కోట్ల అప్పు చేసిర్రా తెలంగాణ ప్రాంత బిడ్డల మీద వేసిర్రు? దీని గురించి సమాధానం చెప్పండి ఆ రేవంత్ రెడ్డి గారు. ఈ లెక్కన 5 ఏళ్లలో చేసిన అప్పు మొత్తం ఎంత? 6.38 లక్షల కోట్లే. మీరు చేస్తున్నది ఎక్కువ. 10 ఏళ్లలో మేము చేసిందా 20,000 కోట్ల అప్పు కోసం 400 ఎకరాలు అమ్మేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన కేటీఆర్ పైన కేసుల పాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. తనను దొంగ అనడంపై తీవ్ర ఆగ్రహం. ఎవడా యూజ్లెస్ ఫెలో అంటూ హరీష్ రావు ఆగ్రహం. నిన్న ట్రెండింగ్లో నడిచింది యూజ్లెస్ ఫెలో. ఈ వర్డ్ ఒకటే నిన్న సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. ఎందుకు అంటే తనను దొంగ అనడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిండు హరీష్ రావు. ఎవడా యూజ్లెస్ ఫెలో అంటూ అన్నాడు. నన్ను దొంగ అన్నో నేను అన్న అధ్యక్ష, దాంట్లో తప్పేమున్నది? దొంగ అని ఎందుకంటారు అధ్యక్ష? నన్ను ఎట్లా అంటారు? నన్ను దొంగ అన్న అయినా నేను యూజ్లెస్ ఫెలో అన్నా తప్పేముంటుంది? మరి ఆ దొంగ అన్న నన్ను ఎవరైతే సంబోధించలో ఆయనను వాపస్ తీసుకోమని చెప్పు అని నిన్న అన్నాడు. అంటే నిన్న ఘాటు ఘాటుగా అసెంబ్లీ నడిచింది. అందుకే నేను చెప్పిన ఎవరితోనైనా పెట్టుకోవచ్చు రేవంత్ రెడ్డి, గిలికి గజ్జా పెట్టుకోవచ్చు, కానీ హరీష్ రావుతో పెట్టుకుంటే ఆట డేంజర్గా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఈ ఫార్ములా రేసింగ్ అనేది రోడ్ల మీద జరిగింది. హరీష్ రావుతో పెట్టుకుంటే అది నిప్పుల మీద నడుస్తుంది. నేను చెప్తున్నా కదా, హరీష్ రావుతో ఆట చాలా డేంజర్. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. చాలా డేంజర్ అది. నేను చెప్తున్నా కదా, ఇక్కడ చాలా మందికి కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావు హెచ్చరికలతో పాటు పూర్తి స్థాయిలో కూడా చాలా జాగ్రత్తగా చెప్పిండు, పాయింట్ టు పాయింట్. బీఆర్ఎస్ హయాంలో అప్పు 4.17 లక్షల కోట్లు మాత్రమేనని, ఎవరైనా మళ్ళీ 7 లక్షల కోట్లు అంటే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి హరీష్ రావు హెచ్చరించారు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 7 డిసెంబర్ 2023 నుంచి 31 మార్చి 2024 వరకు చేసిన అప్పులు 15,118 కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పుల ఖాతాలో వేశారని మరోసారి స్పష్టం చేశారు. గురువారం ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ అప్పులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం గ్లోబల్స్ ప్రచారం చేస్తూ బీఆర్ఎస్ను బదనాం చేయడమే పనిగా పెట్టుకున్నదని విమర్శించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అప్పులను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ ఖాతాలో వేసి తప్పుడు ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అప్పు బీఆర్ఎస్ ఖాతాలో అంటూ పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిండు పూర్తి స్థాయిలో. అంటే నిన్న హరీష్ రావు మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ఉండగానే ఏసీలు నడవగానే చెమటలు పట్టించిండు, ఉక్కపోతని చూపించిండు. నేను చెప్పినా కదా హరీష్ రావుతో ఆట అంత సింపుల్గా అనుకుంటున్నారేమో కానీ నాకు తెలిసినంత వరకు చాలా జాగ్రత్తగా ఉండు ఆయనతో. ముఖ్యమంత్రి అయినా అది ప్రధానమంత్రి అయినా దేశానికి సంబంధించిన ఇంకెవరైనా కానీ హరీష్ రావు అనే వ్యక్తి చాలా జాగ్రత్తగా సబ్జెక్టుతో చాలా క్లారిటీగా పేపర్లతోని ఆధారాలతో సహా మాట్లాడతాడు. మీరు చూడుర్రి, ఆయన మీద ఆరోపణలు చేసేటోళ్ళంతా అదో బ్యాచ్ ఉంటుంది, కానీ ఇప్పటి వరకు నిరూపితం కాదు అది. ఆయన ప్రజా మనిషి, ప్రజా ఉద్యమంలో నుంచి వచ్చిన మనిషి. నేను చెప్తున్నా కదా, అది ఘోరంగా ఉంటుంది సినిమా. ఇక పార్లమెంట్లో తోపులాట, ఇండియా ఎన్డీఏ ఎంపీల మధ్య ఘర్షణ, బీజేపీ ఎంపీలను సారంగి ముఖేష్కు గాయాలు, అంబేద్కర్ అవమానపై ఇరుపక్ష.